గురుభ్యో నమః. ఆత్మీయులందరికీ నమస్కారం. ఇక ఈరోజు వీడియోకి చాలామంది ఈ పదాన్ని మనం ఉచ్చరించకూడదు, కాకపోతే ఆ పదాన్ని తెలియజేయడం ద్వారానే ఆ యొక్క సబ్జెక్ట్ అర్థమవుతుంది మనకి. దారిద్ర్యము, చాలామంది దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఎందుకంటే ఏం పని చేసినా కానీ అనేక రకాల సమస్యలను వాళ్ళు చుట్టుముడుతూ అనేక రకాల సమస్యల ద్వారా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకు ఆ విధంగా జరుగుతుంది మానవునికి? దీని నుంచి మనం అధిగమించాలంటే మనలో ఉన్నటువంటి డబ్బుకు సంబంధించినటువంటి బ్లాకేజెస్ మనకి కొన్ని ఉంటాయి. ఆ బ్లాకేజెస్ మనము క్లియర్ చేసుకుంటే కంపల్సరీగా డబ్బు ప్రవాహం మీ జీవితంలో కుప్పలు తెప్పలుగా వస్తాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అట్లని చెప్పి ఆకాశం నుంచి డబ్బు కట్లు మన దగ్గరికి రావు, అనేక అవకాశ మార్గాల ద్వారా మనకు వస్తాయి. దాంతో ప్రధానంగా మనము ఈ కాలంలో మనం చేస్తూ ఉన్నాము, కొన్ని తప్పులు చేస్తూ ఉన్నాము. ఆ తప్పులు మీరు సర్దిద్దుకుంటే మీకున్న దరిద్రాన్ని పోగొట్టుకుంటారు, లేదంటే దరిద్రంతోనే అనుభవిస్తూ ఉంటారు. ఇది ట్రై చేసి చూడండి, కంపల్సరీగా మీకు ఈ యొక్క విషయం అర్థమవుతుంది. దాంతో ముఖ్యంగా ఈ యొక్క యుగంలో అంటే ఈ కాలంలో మనము ఏం చేస్తూ ఉన్నామంటే ప్రతి ఒక్కటి కూడా మనము ఫోన్ ఉంది కదా అని చెప్పేసి ఏ యొక్క చిన్న వ్యవహారం కూడా కానీ, ఒక టీ తాగినా, లేదా కాఫీ తాగినా, లేదా జ్యూస్ తాగినా, లేదా టిఫిన్ చేసినా, లేదా అనేక వ్యవసాయాలు కూడా మనం ఏం చేస్తూ ఉన్నామంటే డబ్బుని పేటిఎం ద్వారా, జీపే ద్వారా, ఫోన్పే ద్వారా అనేక రకాలుగా మనము పంపిస్తూ ఉన్నాము. మీరు బాగా అర్థం చేసుకోండి. మనకు లక్ష్మీదేవి ఎట్లా అనుగ్రహిస్తుంది? ఏం చెప్తున్నారు మనకి? కరాగ్రే వసతే లక్ష్మి అంటే లక్ష్మీదేవి ఈ ఏళ్ళలో నివాసం ఉంటుంది. ఈ ఏళ్ళలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఎందుకు? ప్రతి ఒక్కరి దగ్గర కూడా మనకు డబ్బు అనేది మన ప్యాకెట్లో ఉండాలి. ఆ ప్యాకెట్లో ఉండి చిన్న చిన్న విషయాలు కూడా నువ్వు పేటిఎం ఫోన్ ద్వారా చేస్తావంటే పోతూనే ఉంటాయి, కానీ నీకు వచ్చేది తక్కువ. పెద్ద మొత్తాల్లో బ్యాంకు ట్రాన్స్ఫర్ అవి జరుగుతూ ఉంటాయి, కోట్లు లక్షలు అనేవి జరుగుతూ ఉంటాయి. చిన్న చిన్న మొత్తాలు ఇవన్నీ కూడా మీరు కొంత నగదు మీ జోలు పెట్టుకోవాలి. పెట్టుకునేసి డబ్బు లెక్కించాలి. కరాగ్రే వసతే లక్ష్మి కాబట్టి లక్ష్మీదేవి ఏళ్ళ ద్వారా లెక్కి నువ్వు ఇస్తూ ఉంటే ఆ యొక్క ఇచ్చేటప్పుడు కూడా దాని యొక్క ఫ్రీక్వెన్సీ నీకు తగిలి మీకున్నట్టు దారిద్ర్య బాధలు తీరిపోతాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఈ చిట్కాని పాటించండి. ప్రతి ఒక్కరు కూడా మీ జీవితంలో దరిద్రాన్ని పోగొట్టుకోండి. Thank you so much. Me Ramamurthy.